Hello ASR Inti Ruchulu, నేను మీ నాగలక్ష్మి. నేనైతే మినుములతో సున్నుండలు చేశానండి. చాలా బాగుంటాయి, చాలా బలం కూడా హెల్త్కి. పిల్లలకి రోజు సున్నుండ పెడితే చాలా అంటే చాలా మంచిదండి, చాలా బలం. ఇలా మినుముల్ని చక్కగా వేయించుకొని పొడి చేసుకొని ఆర్గానిక్ బెల్లం తురుముకొని ఆ మినప సున్నుపిండిలో కలుపుకొని అది మళ్ళీ కలపాలండి. బెల్లం చాలా గట్టిగా ఉంటుంది కదా, కలవదు. అందుకని మళ్ళీ ఫైన్గా అంతా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే అప్పుడు మంచిగా బెల్లం కలుస్తుంది. ఇలా మిక్సీ చేసుకొని అంతటిని ఇలా నెయ్యి పోసుకొని ఇలా నేనైతే సున్నుండలు చేశానండి. చాలా బాగుంటాయి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. ఇంకా మా దగ్గర స్నాక్స్, పికిల్స్ అవన్నీ ఉంటాయండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే సున్నుండలు చాలా బాగుంటాయండి. నేను సరిపోలేదని చెప్పి మళ్ళీ నేను నెయ్యి వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా. మా పిల్లలు తిన్నారు, చాలా ఇష్టంగా టేస్ట్ చేశారు. చూడండి అమ్మ అంటే చాలా బాగున్నాయి అన్నారు. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.